అమెరికాలో Twin Towers కూలితే ఆ బిన్ లాడెన్ గాడు విమానాలతో గుద్దినప్పుడు ఏం జరిగిందో తెలుసా? దాదాపు 3 నెలల పాటు ఆ ప్రాంతానికి రావడానికి జనం వణికిపోయినారు. అమెరికా మొత్తం దిమ్మ తిరిగి ఇంట్లో కూర్చుంది. వేరే దేశాల మీద బాంబులు వేసి చూడు మా దమ్ము అని చప్పట్లు కొడతారు. కాని ఒక్కటి వాళ్ల ఇంట్లో పడితే వణికి చస్తారు. కాని మన కథ వేరు, మన రక్తం వేరు. మన దేశంలో ఎన్ని పేలుడు జరిగాయి. ఇక్కడ పేలుడు జరిగితే జనం మొదటి సెకనుకే ప్రాణభయంతో పారిపోతారు. కాని మరుసటి నిమిషమే మళ్ళీ అక్కడికే వస్తారు. గాయపడిన వారిని హాస్పిటల్కు తీసుకెళ్తారు, రక్తమిస్తారు, పోలీసులకు సహాయం చేస్తారు. ఇప్పుడు ఢిల్లీలో ఎర్రకోట దగ్గర బాంబు పేలింది. సరే, మెట్రో ఆపినారు, టూరిస్టులను ఆపినారు. అంతే, ఢిల్లీ ఏమన్నా ఆగిపోయిందా? ఎవడైనా ఉద్యోగం మానేశాడా? వ్యాపారం బంద్ చేశాడా? ఏం లేదు. జనం ధైర్యంగా తిరుగుతానే ఉన్నారు. అదిరా మన సత్తా. మన లైట్ తీసుకుంటాం అంటే భయంతో ఇంట్లో కూర్చోం, గాయపడిన వారికి సహాయం చేస్తాం. కాని ఆ బాంబు వేసిన ఆ నా కొడుకును శిక్షించాలని కూడా కోరుకుంటాం. అది విషయం. మరి మన భారతీయుల గుండె ధైర్యం గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ న్యూస్ నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ రాధ. జై హింద్.